Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ ఫ్రైడే రోజు షూట్ చేసిన వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో మార్నింగే మా అబ్బాయికి అయితే క్యారేజ్ పెట్టాలి కాబట్టి సెవెన్ ఆ టైంకే రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఈరోజు పెద్ద శుక్రవారాలు చేద్దాం కదా, అంటే మాఘమాసంలో శుక్రవారాలు చేస్తాం కదా. సో ఇంకా పోయిన వారం అయితే చేశానండి. సో ఇంకా వాడికైతే మార్నింగే పప్పు రైస్ త్వరగా అయిపోద్ది కదా అన్నట్టుగా రెండు కూడా రైస్ కుక్కర్లో ఈ విధంగా అయితే పెట్టేశాను. ఒకేసారి రెండు ఉడికిపోతాయి, తక్కువ క్వాంటిటీలో కాబట్టి ఇలా రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. లేకుంటే నార్మల్ కుక్కర్లో అయినా పెడతాం కదా. సో ఇక్కడ మీరు చూసారు కదా, కందిపప్పు అయితే వేసాను, ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో పసుపు సాల్ట్ వేసి కలిపేసుకున్నట్లయితే పప్పు పచ్చడి నెయ్యి వేసుకు తినొచ్చు. ముద్దపప్పు కింద అయితే చేసేసాను. ఎందుకంటే ఈరోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అయితే తినము కదండి, పెద్ద శుక్రవారాలు కాబట్టి. మాఘమాసంలో శుక్రవారం, శనివారం, ఆదివారం పెద్ద శుక్రవారాలు, శనివారాలు, ఆదివారాలు అని చేస్తామటండి మా సైడు. సో ఇంకా మా అబ్బాయి క్యారెట్స్ పెట్టేసి వాడు వెళ్ళిన తర్వాత అప్పుడు నేనైతే పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేశానండి. పూజకు కావాల్సినవి కూడా ముందు రోజు మార్కెట్ నుంచి అయితే తెచ్చుకోలేదండి. అంటే ఆ వారం చేద్దామా లేకుంటే ఈ రోజు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈ శుక్రవారం చేద్దామా అన్నట్టుగా ఏం తెప్పించుకోలేదండి. ఇంకా సర్లే ఇంకా అలా లేట్ చేస్తూ ఉంటే మళ్ళీ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కుదురుద్దా కుదరదా అన్నట్టుగా ఇంకా పోయిన వారమే చేశానండి. అప్పటికప్పుడు మార్కెట్కి వెళ్ళి మా వారైతే పూజకు కావాల్సినవి తీసుకొచ్చారు. ఆయన నేను స్వీట్ పొటాటో తీసుకురమ్మన్నాను. చిలకడ దుంప అయితే పూజ దగ్గర పెట్టాలి కదండి, సో అది తెమ్మని చెప్తే కరపెండలం దుంపలు అయితే తీసుకొచ్చారు. ఇంకా నా దగ్గర అయితే రథసప్తమికి అనేసి చిక్కుడుకాయలు అలాగే చిలకడ దుంపలు అయితే తెప్పించానండి. ఇంకా నేను రథసప్తమి పూజ అత్తయ్య గారి ఇంటి దగ్గర చేసుకోవటం వలన ఆ చిక్కుడుకాయలు అందులో ఉన్న ఈ చిలకడ దుంపలు అయితే అలా ఉండిపోయాయి. ఇంకా సర్లే చిలకడ దుంపలు అయితే ఇంక ఇంట్లో ఉన్నాయి కదా అన్నట్టుగా రథసప్తమికి యూజ్ చేయలేని మళ్ళీ ఇవైతే శుక్రవారం పూజ దగ్గర అయితే పెట్టేశానండి. అసలు ఈ దుంపలకి ఈ దుంపలకి ఎక్కడైనా పోలుకుందా అండి? కరపెండలం దుంపలు ఎవరైనా పూజ దగ్గర పెట్టుకుంటారా? అవి నార్మల్గా తినడానికే తప్ప పూజలో అయితే యూజ్ చేయరు కదా. చిలకడ దుంప ఇందులో కూడా తెల్లగా ఉంటాయి కదా, ఈ పింక్ కలర్లే కాకుండా వీటిల్లోనే తెల్ల దుంపలు అని వస్తాయి కదా, వాటినైనా కూడా పూజ దగ్గర పెట్టొచ్చు. కానీ ఇలా కరపెండలం దుంపలు అయితే పూజ దగ్గర పెట్టకూడదు కదండి. తెలియక ఇంక ఇవైతే తీసుకొచ్చేసారంట. సో తెలుసండి, ఇంతకు ముందుసారి కూడా తీసుకొచ్చినప్పటికీ కూడా గుర్తులేదో ఏంటో తెలియదు. కానీ ఇంకా రేగుబళ్ళు కూడా నార్మల్ రేగుబళ్ళు అయితే లేవు, ఇంకా గంగా రేగుబళ్ళు ఉన్నాయి. అవైతే నార్మల్గా తినడానికి తీసుకున్నప్పుడు కొన్ని తీసి పక్కన పెట్టానులేండి, దొరికితే అవి పెడదాం లేకుంటే ఇవి పెడదాం అన్నట్టుగా. సో ఇంకా నార్మల్ రేగుబళ్ళు దొరక్క గంగా రేగుబళ్ళు అయితే ముందుగా తీసి పక్కన పెట్టాను కదా, ఇంకా అవే పెట్టేశానండి కొన్ని అయితేనే. అంటే శుక్రవారం ఆదివారం కూడా ఇంపార్టెంట్గా రేగుపళ్ళు, దుంప, చెరుకు ముక్క అయితే పెట్టాలండి. చెరుకు ముక్క అయితే మార్కెట్లో ఎక్కడా దొరకలేదంట. టూ డేస్ బ్యాక్ అయితే చూసానండి, పెద్ద పెద్ద చెరుకుగళ్ళు అయితే అమ్ముతున్నారు. సో ఇంక అప్పుడే ఎందుకు, మనకి ఎప్పుడూ ఉంటున్నాయి కదా నిత్యము, పూజ ముందు రోజు తెచ్చుకుంటే సరిపోద్ది కదా అనుకున్నట్టుగా అశ్రద్ధ చేశాను. కానీ ఆ రోజు నైట్ గుర్తులేదు. నెక్స్ట్ డే మార్నింగ్ మార్కెట్లో ఎక్కడ చెరుకు ముక్కలే లేవు. శుక్రవారం ఇంపార్టెంట్గా చెరుకు ముక్క అయితే అమ్మవారికి పెట్టాలి కదా అనుకున్నాను. కానీ ఇంకా చెరుకు ముక్క లేక పరవాన్నం కూడా మామూలు గరిటతో కలిపేసి అయితే వండేసానండి. ఇంకా ముందుగా నిత్య పూజ అయితే ఇంట్లో చేసేసుకున్నాను. పెద్ద శుక్రవారం పూజ అయితే మేము బాల్కనీలో చేసుకుంటాం, అంటే తులసి కోట దగ్గరే చేసుకుంటామండి. పెద్ద శుక్రవారాలకు కూడా అత్తయ్య గారు అయితే దాలి వేసి పాలు పొంగించి ఆ పరవాన్నాన్ని అమ్మవారికి నైవేద్యం కింద అయితే సమర్పిస్తారు. సో ఇక్కడ దాలి వేయడానికి అయితే కుదరక ఇంకా స్టవ్ మీద పరవాన్నం అయితే వండేసాను కదా పాలు పొంగించేసి. సో ఇంకా ఇప్పుడు బయటికి కావాల్సినవన్నీ కూడా పూజా సామాగ్రి ఈ విధంగా సిద్ధం చేసుకున్నామండి. ఈ రోజు కూడా మేము మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వెలిగించుకుంటాము. సో అందుకే ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తు ఒకటి. ఇంకా గణపతి పూజకి దీపారాధన వెలిగించుకుంటాము కదా, దానికోసం అనేసి ఒక దీపారాధన సిద్ధం చేసుకున్నాను. అలాగే నిత్యం తులసికోట దగ్గర దీపం అయితే వెలిగిస్తాను కదా, దానికోసం అనేసి ఎప్పుడు వెలిగించుకునే దీపం కుంది. అలాగే గజలక్ష్మి దీపం అమ్మవారికి మాట. ఈ విధంగా దీపాలు నాలుగు కూడా ఆవు నేతితో ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. నైవేద్యాలు కూడా అటుకులు బెల్లం కలిపిన మిశ్రమాన్ని, రేగుపళ్ళు, దుంప, నారింజకాయలు కూడా పెట్టాలండి. నారింజకాయలు ఇక్కడ దొరకలేదు, అందుకే కమలాలు అయితే పెట్టాను. ఇంకా ఏ పూజకైనా సరే చలివిడి వడపప్పు ఇంపార్టెంట్గా పెడతాం కదా, చలివిడి వడపప్పు పరవాన్నం అయితే చేశాను కదా. పరవాన్నం అయితే ఈ విధంగా ఈ ప్లాస్టిక్ అరిటాకులో పెట్టవలసి వచ్చిందండి. ముందు రోజు అన్నీ తెప్పించుకుంటే సరిపోను, ఏది కూడా ముందు రోజు అంటే చేసుకుంటానో లేదో కూడా చేసుకునేంత వరకు నికరం లేదండి. సో అందుకే తెప్పించుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ మనకు అన్నీ దొరుకుతాయి కదా అన్న ఉద్దేశంలో ఉండిపోయాను, కానీ మన అవసరానికి అయితే దొరకవని ఇప్పుడే అర్థమైందండి. ఫస్ట్ టైము అరిటాకు కూడా మార్కెట్లో ఎక్కడా లేవండి. మొత్తం మార్కెట్ ఏంటి, రైతు బజార్ ఏంటి, ఈ చెరుకుగడ గురించి నెక్స్ట్ అరిటాకు గురించి తిరిగారు, ఎక్కడా లేవండి. సర్లే చెరుకు ముక్క అయితే ఈరోజు శుక్రవారం అసలు ఇంపార్టెంట్గా అమ్మవారికి చెరుకు ముక్క పెట్టాలి అనుకున్నాను, కానీ ఎక్కడా దొరకలేదు. నెక్స్ట్ డే పెద్ద శనివారాలు చేసుకున్నానండి. ఆ రోజు కూడా లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాం కదా, ఆ రోజు అయితే పెడదాంలే చెరుకు ముక్క అనుకున్నాను. ఏంటోనండి అసలు ఈ మార్కెట్లో ఆ రోజు కూడా చెరుకు ముక్క దొరకలేదు, నెక్స్ట్ అరిటాకు కూడా దొరకలేదు. విచిత్రం ఏంటో నాకు అయితే అస్సలు అర్థం అవ్వలేదండి. ఎప్పుడు కూడా మార్కెట్లో ఏది దొరకందంటూ ఉండదు, నిత్యం కూడా ఈ చెరుకు ముక్కలు అరిటాకులు ఇలా అమ్ముతూనే ఉంటారు. సో ఆ రోజు ఏంటో నా పూజకి ఒకటి ఉంటే ఒకటి లేదా అన్నట్టుగా అనిపించింది. అన్నీ లేవు కదా నెక్స్ట్ వారం చేసుకుందాం అంటే ఈ వారం చేసుకుందాం కదా అనుకున్నాను, కానీ మళ్ళీ కుదురుద్దో కుదరదో అలాగే ఫస్ట్ వారం అనవసరంగా వదులుకున్నాను.
ఈ వారం కూడా ఇవి ఉన్నాయి అవి లేవు అన్నట్టుగా అశ్రద్ధ చేసి పూజ చేసుకోలేనట్లయితే తర్వాత వారం అసలే కుదరదు.
ఉన్నంతలో పెట్టుకుని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా అమ్మవారికి అన్నట్టుగా పూజ అయితే చేసుకున్నానండి. ముందుగా గణపతి పూజ అయితే చేసుకుని గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. అమ్మవారి చిత్రపటం అలాంటిది ఏమీ పెట్టము. సో నార్మల్గానే తులసి కోటలో తమలపాకు వేసుకుని అక్కడే అమ్మవారికి అష్టోత్తరం చదువుకుని కుంకుమతో పూజ అయితే చేసుకుంటామండి. సో అత్తయ్య గారు ఎప్పుడు కూడా ఇలా తులసి కోట దగ్గరే ఈ మాఘమాసంలో శుక్రవారం పూజ అయితే చేస్తారు. సో అదేవిధంగా నేను కూడా ఇంకా తులసి కోట దగ్గరే చేస్తాను. ఈరోజు చెప్పాను కదండి దాలు కూడా వేస్తాము, అంటే రథసప్తమికి పాలు ఏ విధంగా పొంగిస్తాము ఈ రోజు కూడా అదే విధంగా దాలి వేసి పాలు అయితే పొంగించి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తాము. కానీ దాలు వేయడానికి కుదరదు కాబట్టి ఇంట్లోనే పాలు పొంగించేసి అమ్మవారికి పరమాన్నం అయితే నైవేద్యం కింద అయితే సమర్పించేసాము. అలాగే ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తి అయితే వెలిగిస్తాం కదా, సో ఆ ఒత్తు కూడా వెలిగించుకున్నానండి. అక్కడ మీరు చూస్తే పసుపాకు కాలిపోయినట్టు కనిపిస్తుంది కదా, పసుపాకుకి ఆ వెలిగే మంటకి చాలా దూరం అయితే ఉందండి. పసుపు చెట్టు ఆల్రెడీ ఎండిపోతుంది. అంటే పసుపు తయారైపోయిన తర్వాత మనకి పసుపు మొక్క అన్నది ఎండిపోద్ది, అదే మనకు వైను. అప్పుడు మనం ఆ మొక్క తీసినట్లయితే అడుగున ప పసుపు దుంపలు అయితే ఉంటాయండి. కానీ ఇక్కడ వీడియోలో చూస్తుంటే ఆ పసుపు ఆకులు కాలిపోయినట్టుగా అనిపిస్తుంది కదా, కొంతమంది సరిగ్గా చూడక పసుపు ఆకులు కాల్చేస్తుందని అనుకుంటారు. ఆల్రెడీ అవన్నీ మాడిపోయాయి అంటే మొక్కకి అడుగున పసుపు తయారైపోయిందండి, ఇంకా తీసేయాలన్నమాట. సో ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తి ఇవన్నీ వెలిగించుకుని లక్ష్మీ అమ్మవారికి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మాఘమాసంలో శుక్రవారం పూజ అన్నమాట. సో చాలా బాగా చేసుకున్నాను. అంటే ఈ వారం చేసుకోగలను లేదా అనుకున్నాను, కానీ పూజ అయితే చాలా బాగా జరిగింది. మాకు కరెక్ట్గా టెన్ ఆ టైంకి బాల్కనీలోకి కరెక్ట్గా సూర్యనారాయణ మూర్తి అయితే వస్తారండి. చూసారు కదా ఎంత బాగా సూర్యుడు పొడుస్తున్నాడో. ఇంకా పూజ చేసుకునే టైంకి కరెక్ట్గా ఎండ కూడా పడింది. స్వామివారికి కూడా ధూపదీప నైవేద్యాలు అయితే సమర్పించుకుని ఈ విధంగా మాఘమాసంలో శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. ఈ పూజ ఇంటి లోపల కూడా చేసుకోవచ్చు. ఇంకా అత్తయ్య గారు ఎప్పుడు బయట చేయటం వల్ల నేను కూడా ఇలా తులసికోట దగ్గర అయితే చేసుకున్నాను.
పూజ అవుతుల్లోకి కరెక్ట్గా టైం వచ్చేసి లెవెన్ అయ్యిందండి. మార్నింగ్ అయితే స్టార్ట్ చేయలేదులేండి పూజ, ఎందుకంటే ఇంక ఇంట్లో పూజ అవ్వటం, మా అబ్బాయి క్యారేజ్ పెట్టి ఇవన్నీ అయిన తర్వాత నేను బయట సూర్యనారాయణ మూర్తి వచ్చే టైంకి పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ ఎక్కువ టైం ఉండదులేండి, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది కదా. పూజ అయిన తర్వాత ఇంక టీ తాగేసి మా ఇంటి దగ్గర బాబుకి మొన్న డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటాను బర్త్డే జరిగింది. సో ఫొటోస్ వచ్చాయనేసి వాళ్ళ నాన్నమ్మ గారు అయితే ఫొటోస్ తీసుకొచ్చారు. ఇంకా పూజ అయిపోయింది కదా, మార్నింగే ఇంకా వంట కూడా చేస్తాను కదా, అంటే నాకు చేసుకోవాలండి. రైస్ అయితే ఉంది, ఇంకా చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం కదా అన్నట్టుగా, నాకు ఒక్కదానికి కదా మార్నింగ్ క్యారేజ్ పెట్టేశాను కదా అన్నట్టుగా ఇంకా ఫొటోస్ అయితే చూస్తున్నాను. చూస్తూ చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశానండి. వీడు ఎంత బాగుంటాడో, చాలా క్యూట్గా ఉంటాడండి. వీడితో ఎంత బాగా టైం పాస్ అవుతుందో నాకు. వాళ్ళు డోర్స్ తీసుంటే చాలండి, మా డోర్స్ క్లోజ్ చేసి ఉన్నప్పటికీ కూడా తెగ అరుస్తా పిలుస్తాడనమాట గేట్ లోపల నుంచి. నన్ను చూస్తే ఉరకలేసుకుంటూ వచ్చేస్తాడు. అంటే కిందకి తీసుకెళ్తాను, లిఫ్ట్ అంటే చాలా ఇష్టం అండి వీడికి. సో వాళ్ళ మమ్మీ కానీ వాళ్ళ నాని కానీ ఎవరు కూడా కిందకైతే తీసుకెళ్ళరు వీడిని. నన్ను చూసాడంటే నేను కిందకి తీసుకెళ్తానని, అంటే ఆ లిఫ్ట్లో పైకి కిందకి తిప్పితే వాడికి ఇష్టం అన్నమాట. దానికోసం అనేసి నన్ను చూడగానే ఉరకలేసుకుంటూ వచ్చేస్తాడు.
అలానే మా ఇంట్లోకి తీసుకొచ్చి చక్కగా కూర్చోబెట్టి ఆడిపిద్దాం కదంటే అస్సలు కూర్చోడండి. చంక్ అన్నది దిగడు, ఎత్తుకోమంటాడు, నన్ను ఎత్తుకునే పని చేసుకోమంటాడు, లేకుంటే లిఫ్ట్లో అటు ఇటు తిప్పమంటాడండి. ఇంట్లో అయితే ఎక్కువ టైం ఉండడులే, లిఫ్ట్లో తీసుకెళ్ళి తిప్పితేనే వాడు నాతో ఆడతాడనమాట. ఎంత తెలివైనోడనండి బుడ్డోడు. ఇంకా ఆడి ఫొటోస్ చూసిన తర్వాత
చిక్కుడుకాయ ఫ్రై అయితే చేద్దాం కదా అనేసి చిక్కుడుకాయలు అయితే గిల్లానండి. ఇవి వచ్చేసి పాదు చిక్కుడుకాయలు అనమాట, అంటే దేశవాళీ చిక్కుడుకాయలు అంటారు కదా అవి. రథసప్తమి రోజు రథం చేద్దాం కదా అనేసి మరీ ముదిరిపోయినవి కాకుండా కొంచెం లేతగా ఉన్నవే కట్ కోసానండి. ఎందుకంటే మరీ ముదిరిపోయినవి రథం బరువు కటి ఇటు ఒరిగిపోద్ది కదా, ఇంకా లేతగా ఉన్నవైతే కరెక్ట్గా ఉంటుంది కదా అన్నట్టుగా. సో ఇంకా రథసప్తమికి చెప్పాను కదా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిపోవటం వల్ల ఇంక ఇవి అలా ఉండిపోయాయి. ఇంక సర్లే ఈరోజు వీటిని తాలింపు వేసుకుందాం కదా అనేసి ఇంకా కొన్ని చిక్కుడుకాయలను అయితే తీసేసాను. నాకు ఒక్కదానికే కదా, మార్నింగ్ పప్పు కొంచెం ఉంది, పప్పుకు తోడు ఇంకా ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినం కాబట్టి ఈ ఫ్రై వేసుకుందాం అనేసి కొద్దిగా ఆయిల్ పెట్టేసి ఆయిల్లో చిక్కుడుకాయలు బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఈ ఫ్రై అయితే అమ్మ ముదిరిన చిక్కుడుకాయలతో చేసేదండి, చాలా బాగుండేవి. ఆ ఇక్కలు అన్నవి కరకరలాడుతూ భలే ఉండేవి కమ్మగాని. అవి కూడా పాదులు కాసిన చిక్కుడుకాయలు ఎక్కువ టేస్ట్గా ఉంటాయండి. అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరము కూడా చిక్కుడు పాదు అయితే పెట్టేవారు మా చిన్నతనంలోని. చాలా చిక్కుడుకాయలు అయితే కాసేవి. సో అప్పుడు ముదిరిపోయిన చిక్కుడుకాయలు అన్నీ కూడా అమ్మ అయితే ఈ ఫ్రైయే చేసేదండి. ఎంత బాగుండేదో నిజంగా. కానీ నాకైతే చిక్కుడుకాయ అంతగా ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే ఇంకా ప్రతి సంవత్సరం ఈ చిక్కుడు పాదు పెట్టడం వలన ఇంకా చేపల పులుసులైనా కోడిగుడ్ల కర్రీలు ఎందులో అయినా సరే అమ్మ చిక్కుడుకాయలే వేసేదండి. అందువలన ఏంటో తెలియదు కానీ నాకు చిక్కుడుకాయ అంటే అస్సలు తినాలనిపించేది కాదు. కానీ ఆ ముదిరిన చిక్కుడుకాయలతో ఫ్రై చేస్తే కనుక అదైతే తినేదాన్నండి. కానీ ఇప్పుడైతే కొనుక్కు తినటం వలన ఏంటో తెలియదు కానీ చిక్కుడుకాయ టమోటా లేకుంటే కొబ్బరికాయ చిక్కుడుకాయ తాలింపు వేసుకుంటాం కదా, అలా ఇంకా చిక్కుడుకాయతో చేసిన ప్రతి కర్రీ ఇష్టమే నాకు. కానీ మళ్ళీ సేమ్ నాకులాగే ఇప్పుడు మా అబ్బాయి అయితే అసలు చిక్కుడుకాయలే తినడండి, అసలు వాడికి ఇష్టం ఉండదు. మళ్ళీ చిక్కుడు ఇక్కలన్నీ వలసి కర్రీ చేస్తే ఆ ఇక్కలు తింటాడు తప్ప ఇలా తొక్కలున్న ఈ చిక్కుడుకాయలు అయితే అస్సలు తిండు. ఇంకొక పక్క వంట చేస్తూనే ముందుగానే వినాయకుడి పూజ అయిన తర్వాత వినాయకుడిది ఈ విధంగా కదిపేస్తాము దీపం వెలిగేటప్పుడు. అలాగే పీఠం అయితే పూజ అవగానే కదిపేశానండి. ఇంకా దీపం ఒకటి వెలుగుతుంది కదా, అయినప్పటికి కూడా ఇంకా టైం వచ్చేసి వన్ థర్టీ టూ అలా అయిపోయింది. ఇంకా అందుకే పీఠం కదిపేసాం కదా అన్నట్టుగా ఇంకా నైవేద్యాలు ఇవన్నీ కూడా తీసేసి బయట అంతా కూడా సర్దేశానండి. అంటే ఇంకా ఆ దీపం వెలుగుతుంది కాబట్టి పీట అయితే తీయకుండా ఇంకా నైవేద్యాలు, పూజా సామాగ్రి, దీపారాధనలు కొండెక్కేసాయి కదా, ఇవన్నీ తీసేసానండి. ఇంకా వినాయకుడిని ఇలా అయితే ఉంచాను. ఆ దీపం ఒకటి కొండెక్కిన తర్వాత అప్పుడు వినాయకుడిని తీసి ఆ పీట అయితే తీసేద్దాం కదా అన్నట్టుగా. ఇంకా పూజ అయ్యేంత వరకు ఒక్క హడావిడి, పూజ అయిన తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి కదా. ఇంకా పరమాన్నం అంతా కూడా ఒక గిన్నెలోకి తీసి పెట్టేశానండి. ఇంక ఇవన్నీ అయితే తోమాలి, ఇప్పుడు క్లీన్ చేయాలి. శుక్రవారం పాలు పొంగించాం కాబట్టి ఈ గిన్నె అయితే ఈరోజు క్లీన్ చేయనండి, వాటర్ పోసి పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే క్లీన్ చేస్తాను అన్నమాట. సో శుక్రవారం పాలు పొంగించిన గిన్నె అయితే క్లీన్ చేసుకోకూడదంటే నాకు కూడా తెలియదు, మా ఆడపడుచు అయితే చెప్పారు ఒకసారి. సో అప్పటి నుంచి కూడా ఆ ఒక్క పరమాన్నం వండిన గిన్నె అయితే తోమను, మిగతా అన్నీ కూడా క్లీన్ చేసేస్తాను. సో ఇంకా మార్నింగ్ మా అబ్బాయి క్యారేజ్ పెట్టినప్పుడు ఆ పప్పు అవన్నీ వేసాను కదా, ఆ గిన్నెలన్నీ సింక్లో ఉన్నాయి, అవన్నీ తోమాలి. ఇక్కడ చూసారు కదా, నేను తక్కువ ఆయిల్ వేసిన మళ్ళీ మీకు కొంచెం పొడి పొడిలా కనిపిస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నట్లయితే మనకి ఇంకా చిక్కుడుకాయలు బాగా కనిపిస్తాయండి. ఇంకా చిక్కుడుకాయలు బాగా ఫ్రై అయిపోయాయి, చూడడానికి మాడిపోయినట్టుగా ఉన్నాయి అనుకోకండి, టేస్ట్ అయితే ఎంత కమ్మగా ఉంటుందో. ఈ విధంగానే చిక్కుడుకాయలని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి గ్రీన్ కలర్లో ఉన్నా కూడా మెత్త మెత్తగా ఉండి బాగోవు. ఇలా బాగా కొంచెం మాడిన కలర్లోకి వచ్చాయంటే అవి మనకి కరకరలాడుతూ నవ్వులుతుంటే కమ్మగా ఉంటాయి. ఇందులో అమ్మ అయితే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి,
అలాగే ఎండుమిరపకాయలు నూరిన ముద్ద అంటే పచ్చికారం ముద్ద అయితే వేసేదండి, చాలా బాగుండేది. కానీ నేనైతే ఈరోజు పూజ చేసుకున్న మళ్ళీ ఉల్లి ఎల్లుల్లి అయితే తినమండి. సో అందుకే ఇంకా అత్తయ్య గారు ఆవకాయ కారం ఇస్తారు, పచ్చికారము, అందులో వెల్లుల్లి ఏమీ వేయరన్నమాట. సో ఆ కారం అయితే ఉపవాసాలప్పుడు వాడడానికి ఒక పక్కన పెడతాను. ఆ కారం అయితే వేసేసి ఇంకా ధనియాల పొడి అయితే వేసానండి. కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేసి ఫ్రై చేసేసాను. చాలా బాగుంటుందండి. ఇంకా ఆయిల్ తినేవాళ్ళు కొంచెం నూనె అయితే వేసుకోవచ్చు. మేము తక్కువ తినటం వలన ఇలా పొడి పొడిగా చేశాను. ఇంక ఇది ఉత్తి ఫ్రై కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇంకా ముదిరిన కాయలు అయితే ఆ ఇక్కలు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయి కటకట్లా ఆడుతూ తింటుంటే కమ్మగా ఉంటాయి. సో ఇంకా భోజనాలు అయిన తర్వాత గిన్నెలన్నీ తోమేసి ఇంకా పూజా సామాగ్రి కూడా తోమేసి నెక్స్ట్ పెద్ద శనివారాలకి అన్నీ కూడా ఈ విధంగా ప్లేట్లో సిద్ధం చేసేసానండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ, కమలాలు, నెక్స్ట్ ఇంకా పూజా సామాగ్రి. అలాగే ఇంకా గజలక్ష్మి దీపారాధన కూడా శుక్రవారం అయితే క్లీన్ చేయనండి, అందుకే ఆ దీపారాధన ఒక పక్కన పెట్టేశాను. నెక్స్ట్ చెప్పాను కదా పాలు పొంగించిన గిన్నె కూడా ఒక పక్కన అయితే పెట్టేశాను. ఇంకా శనివారం రోజు తెల్లవారే లేచాక అప్పుడైతే ఈ పరమాన్నం గిన్నె క్లీన్ చేయాలి. ఆ రోజు కూడా పరమాన్నం అయితే వండుతాం కదా పెద్ద శనివారాలకి. సో అలాగే ఇక్కడ వచ్చేసి గారెలు వేస్తాం కాబట్టి గారెలకి మినపప్పు కూడా నానపోసేసానండి. పెసరపప్పు కూడా కొంచెం ఒక గిన్నెలోకి తీసి పెట్టాను. చలివిడిలోకి వడపప్పు మార్నింగ్ లేవగానే కొద్దిగా వాటర్ పట్టేసి ఉంచితే నానుంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి అయితే డ్రై ఫ్రూట్స్ నానబెడుతున్నాడు. అప్పటికే టైం వచ్చేసి టెన్ అయిపోయిందండి. సో వీడియో షూట్ చేస్తున్నానని తిడుతున్నాడు అనమాట. అంతే మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. రేపు వీడియోలో కలుసుకుందాం.